హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అలసందలతో పులుస చేసుకోవాలి. ప్రతిరోజు మనము ఏదో ఒకటి సాంబార్ వండాలి అనుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మనము కూరగాయలతో ఈ అలసందలను వేసుకొని ఇలా చేసుకున్నామంటే చక్కగా ఉండే అలసందల సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇందుకోసం ఫస్ట్ అలసందలు తీసుకున్నాను. కొద్దిగా కందిపప్పును కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే కూర కొద్దిగా గట్టిగా అవుతుందని కందిపప్పును యాడ్ చేసుకుంటూ ఉన్నాను. వీటి రెండింటినీ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక పక్కన కడాయి తీసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇది సాంబార్లోకి పోపు కోసం వేసుకుంటున్నాను. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోకి వేసుకొని ఇలా వేయించుకొని కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న టమోటో ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా కట్ చేసుకుంటే మేలు. తర్వాత కొద్దిగా చింతపండు రసం, తర్వాత సాంబార్ పొడి, మనకి రుచికి తగినంత రాళ్ళ ఉప్పుని కూడా వేసుకొని ఇలా కలుపుకొని బాగా స్మాష్ చేసుకుని ఇలా కలుపుకున్నామంటే మనకి పచ్చి వాసన వెళ్ళే వరకు ఇలా కలుపుకోవాలి. ఒక సైడ్లో అయితే మనము కుక్కర్ విజిల్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేసుకుంటూ ఉన్నాను. నేనైతే బీన్స్, ఆలుగడ్డ, అలాగే క్యారెట్ తీసుకున్నాను. మీరు ఇంట్లో అవైలబుల్గా ఉన్నవి తీసుకోవచ్చు. చూడి, కందిపప్పు అయితే బాగా ఉడికిపోయింది. మనకి ఇందులో గ్రేవీ అంతా కందిపప్పు రసంలోనే ఉంటుందండి. ఇప్పుడు కట్ చేసుకొని క్లీన్గా కడిగి పెట్టుకున్న ఈ కూరగాయలను కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకొక కొద్దిగా నీటిని యాడ్ చేసుకొని ఇంకొక విజిల్ వచ్చే వరకు, ఒక వెజిటేబుల్స్ కాబట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, అలసందలు వెజిటబుల్స్ రెండు బాగా కుక్ అయ్యాయి.
తర్వాత విజిల్ వచ్చాక చూడండి బాగా ఉడికిపోయింది. ఇందులోకి మనం అప్పుడే మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి.
అలా సాంబార్ క్వాంటిటీకి తగినంత వాటర్ యాడ్ చేసుకుందాం.
ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి, కొత్తిమీరను యాడ్ చేసుకున్నామంటే ఫైనల్గా ఇదైతే రాగి ముద్దలోకి, అన్నంలోకి, చపాతీల్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ చారు ఎలా వచ్చిందో చూసి కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.